పూర్వకాలం నుండి జరిగేది అన్నమాట ఇది.
అవును.
హాయ్ హలో నమస్తే అండి, నేను మీ Mylu Rams.
ఆ.
ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక కొత్త లొకేషన్కి వచ్చాను అనమాట. ఏ ఊరు వచ్చాను ఏంటి అనేది కూడా నాకైతే ప్రస్తుతానికి తెలియదు.
ఇక్కడ ఈ గ్రామానికి చివార్లో వీళ్ళంతా కలిసి ఏదో పండగ అయితే జరుపుకుంటూ ఉన్నారండి. మరి నేను ఏ ఊరు వచ్చాను ఏంటి అనేది నాకు తెలియదు. ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పండగ ఏంటి, ఆ అడ్రస్ ఏంటి అనేది అడుగుదాం.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏం పేరు అన్న మీ పేరు?
కొర్ర సత్యబాబు అన్న.
కొర్రా సత్యబాబు. మన ఊరి పేరు అన్న?
గొందికోట.
గొందికోట. ఈరోజు మీ ఊర్లో ఏదో హడావిడి జరుగుతోంది ఆ చెట్టు క్రింద, ఏంటన్న అదంతా?
అది శంకుదేవుడు అన్న.
శంకుదేవుడు పండగ.
శంకుదేవుడు పండగ.
ఆహా, ఎలా చేస్తారన్న శంకుదేవుడు పండగ అంటే?
అది విత్తనాలు అన్న, విత్తనాలు పెట్టి మనకి అక్కడ పూజలు గట్రా చేస్తాం ప్రతి సంవత్సరం ఈ నెలలో.
ఈ నెలలో అంటే సంక్రాంతి పండగ అయిపోయాక చేస్తారు.
అయిపోయాక చేస్తాం.
ఆహా, మీరు ఎక్కడి నుండి వచ్చారన్న?
మేము అటు జీమాడుగుల నుండి వచ్చామన్న.
ఆ ఏరియా నుండి వచ్చారు.
ఆ ఏరియా నుండి వచ్చాము.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఊరు?
ముప్పై ఐదు సంవత్సరాలు అన్న.
ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా అవుతుందా?
పైన అవుతుంది.
అందుకే ఇంకా రోడ్డు గట్ట లేదు.
లేదు.
ఇక్కడ ఏ ఏ తెగల గిరిజన గిరిజనులు ఉంటారన్న మన ఊర్లో?
అంతే కోందు, కొర్జ.
కోందువా కోదువా?
కోందు కోందు ఒకటే అన్న.
కోదున కోదున ఒకటే ఒకటే.
ఒకటేనా? ఆహా,
అంటే లాంగ్వేజ్ మారుతాయి అన్నాను కదా, అంతే.
అవును.
అదే అదే. అంటే కోందు తర్వాత పోర్జా రెండు తెగల వాళ్ళు ఉంటారన్న.
రెండు తెగలు.
రెండు తెగల వాళ్ళు ఉన్నాం, రెండు వర్గాల కింద ఉన్నాం ఇక్కడ.
రెండు తెగల వాళ్ళు కూడా ఒకే రకమైన భాష మాట్లాడతారా?
లేదన్న, వేరే వేరే భాష అన్న.
ఆహా లేదండి,
వేరే వేరే భాష మాట్లాడతారు. మీరు మాట్లాడే భాష ఏమో కుయ్యి, మరి పోర్జా వాళ్ళు మాట్లాడేది
కువి.
ఒరియా.
ఒడియా అన్న.
ఒడియా భాష మాట్లాడతారా? సరే, ఒకసారి మీ పండగ హడావిడి అవి చూపిస్తారన్న, ఒకసారి చూడాలనిపిస్తుంది.
అవును, చూపిస్తామన్న.
బాగుంది గ్రామానికి చివర్లో.
అవునన్న, చూపిస్తామన్న.
వెళ్దాం పదండి.
కాపणे కడకే మలనే పంజికే సో మసటి టికే బరో మస కటాకే టిటి ఉటోవానే కడసటోవానే చటాడే అనకే బల పంజానకే
మనమంతా సంక్రాంతి పండుగ జరుపుకున్నాం కదా అండి. ఆ సంక్రాంతి అయిపోయిన తరువాత వారంలో వీళ్ళు ముహూర్తం పెట్టుకొని ఈ శంకుదేవుడి పండగ చేసుకుంటారన్నమాట. మరి ఎలా ఉంటుందో చూడండి.
దాని తకి రోయి అతే రక్తాతే బణతే కెలువాతే సో ఇది రజగ ఇతాలే తరతే పుర్రా పుస కురు పుత్రో ఇది మహాదేవి Ninge dharani timidriti roya atara tate na una lakai na tawala sindi uto ngoda seto idi <clears throat> haruti haruti wa sindi uto ngoda seto haru la boju la pe
ఇప్పుడు పూర్వకాలం అలా జరిగిందండి. అప్పుడు మొ- ఇప్పుడు నుండి కాదు, పూర్వకాలం నుండి జరిగేది అన్నమాట ఇది. అందుకే మనం ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ ఉంటాము శంకుదేవుడి పండుగ అని.
శంకుదేవుడి పండగ, ముహూర్తం పెట్టుకుంటారండి?
శంకుదేవుడి పండుగ ముహూర్తమే అండి.
ఈరోజు ముహూర్తమే.
ముహూర్తమే.
ఏ టైంకి పడిందండి ఈరోజు ముహూర్తం?
ఈరోజు పూజ ఎంత పన్నెండు గంటలకి పడిందండి.
పన్నెండు గంటలకు పడింది. అక్క, ఈరోజు శంకు పండుగ కదా, ఏమేం వంటలు వండుతున్నారు అక్క ఇక్కడ?
ఇక్కడ పంది, కోడిలు, తినేవారు కోడి,
ఆహా,
పంది, శంకుదేవుడి
పంది, శంకుదేవుడు,
శంకుదేవుడి పండుగ, బొంత కోళ్ళు తినేవారికి తినే వారికి పంది,
శంకుదేవుడి పండుగ. పంది. మరి బిర్యానీ వండుతా లేదా తమ్ముడు?
వండుతున్నారు.
వండుతున్నారా బిర్యానీ కూడా?
పూర్వకాలం పెద్దల పండుగ, పెద్దల పండగ ఇది అంతే. ఇప్పుడు తరతరాలు పండగ ఉండాలని అందరు కోరుకుంటున్నారు అంతే.
అన్నం వార్చుతున్నారు. ఆ ఎదురు కర్రతోనే అన్నం కలుపుతారు కదన్నా? అదే మనం అంతా సహజంగా దొరికేవే,
మన ప్రకృతిని
ప్రకృతిలో దొరికేవే అన్నీ.
మన ప్రెసిడెంట్ గారు సందర్భంగా ఇది జరుగుతుంది.
ఇప్పుడు పిల్లలు వస్తే డప్పులు కొట్టి సరదా ఎంజాయ్ చేస్తాము, డ్యాన్స్ ఆడిస్తాము. అవునన్న,
ఈ శంకు పంట ఎన్ని రోజులు జరుపుతారు?
శంకు పండగ రెండు రోజుల దాకా ఉంటుంది అన్న. ఇది ఇలాగే ఆడ మగ కలిసి మంచి పండగకి ఎంజాయ్ చేస్తుంటాం.
రెండు రోజులు జరుపుతారా?
డప్పులు కొట్టి ఆడిస్తాం పిల్లలకి. అందరు సర సరదా చేస్తారు ఉంటారు. చిన్నలు పిల్లలు పెద్దలు అందరు కూర్చొని పండగ డ్యాన్స్ ఆడిస్తాం, డ్యాన్స్ కొట్టిస్తాము.
ఈ ఎదురు కర్రలు రంగు కాగితాలతో మీరే కట్టుకున్నారు ఇలాగా?
మా సొంతగా మా పిల్లలు కట్టారన్న.
మీ పిల్లలు
ప్రతి సంవత్సరం ఇలా కట్టుకుంటాం, ఇలా ఇలా చేసుకుంటాం ప్రతి సంవత్సరానికి.
చాలా బాగుంది. అంటే ఖర్చు లేకుండా ఉన్న దాంతో అలాగా అందంగా అలంకరించుకున్నారు.
అలాగా
బాగుంది.
సరే అన్న, మరి శంకుదేవుడికి మీరు ఏమేమి సమర్పించారు అనేది చూపిస్తారా? నేను చేసేటప్పుడు రాలేదు, అయిపోయింది నేను వచ్చేసరికి.
ఫస్ట్ మీరు వచ్చి ఉంటే బాగుండేది. సరేనా, ఇప్పుడున్నా ఇది ఇక్కడ ఇక్కడ వండి పెడతారండి.
ఇప్పుడన్నా కొంచెం చూపించండి ఏమేమి సమర్పించారు అనేది.
ఇది ముక్కుబాడు చేసి ఇది అక్కడ ముక్కుబాడు దేవుడికి ముక్కుబాడు ఇచ్చి అప్పుడు ఇది తినిపించేది. అది ఎంత అందరు పిల్లలతో కలిపి తినేది అనమాట. అందరు తినే వాళ్ళు తినే వాళ్ళు ఇంకా ముక్కుబాడికి వండుతున్నాం అక్కడ దేవుడికి.
ఇది దేవుడికి మొక్కుబడి వండుతున్నారండి. ఆహా, అన్నమేనా ఇది?
అన్నమే అన్నమే వండుతున్నాం ముక్కుబాడికి ఇక్కడ.
ఇది పందుకున్నకు పెట్టింది అన్నం
ఇది అన్నం అన్న అది దేవుడికి
పందికి వేసేటప్పుడు, దేవుడికి వేసేటప్పుడు ముందు కొంచెం తినిపించి అప్పుడు వేస్తారు.
దేవుడికి వేసేప్పుడు
తినిపించి అప్పుడు దాన్ని
మందు కొద్దిగా పోస్తాం. ఇది ఇప్పుడు కావడ తట్టు వెళ్తుంది.
మందు కొంచెం వేస్తారు. కావడి దీ దేనికోసం అన్న కావడి అది?
ఇది మోయడానికన్నా ఇది దీనికి రెండు పక్కల వేసి కావడేసి ఇంటికి మోయడానికి అనమాట.
ఇది మోయడానికి
ఇప్పుడు ఇంటికి మోసుకెళ్తారా?
దేవుడికన్నా ఇవి అన్నీ అరటిపండు ఏంటంటే అది పప్పులు అంటే అది పెట్టి దేవుడికి అది విత్తనాలు అంటే సోళ్ళు, ధాన్యమి, మినుములు, అది కంది కంది పిక్కలు అంతా మొత్తం కలిపి ఇక్కడ పెడతామన్న. మా విత్తనాల పండుగలే ఇవే.
ఇవి అన్ని రకాల విత్తనాలు. ఇవి
అన్ని రకాల విత్తనాలు ఇదే మేము విత్తనాలకు వేసుకుంటాము.
అన్ని రకాల విత్తనాలు కలుపుకున్నారు కాబట్టి విత్తనాల పండగ.
కలుపు విత్తనాల పండుగ అన్నమాట
ఇక్కడ వేసిన ముగ్గు ఏం పిండితో వేసారన్న ఈ ముగ్గు?
అది అన్న. పసుపు పసుపు పిండి ఒకటి, మళ్ళీ అది
ఇది పసుపు, ఇది పసుపు, ఇదేం ఇదేం పిండి?
ఇది దానం
బియ్యము బియ్యము
బియ్యం పిండా?
దానం బియ్యం
బియ్యం పిండి అది
బియ్యం పిండి. జొన్న పేలాలు కూడా వేశారు కదా, జొన్న పేలాలు కూడా వేసారు ఇక్కడ ఇలాగా.
అన్న. అది పసుపు చూడు, పసుపు కూడా ఉంది అక్కడ.
అవునవును, ఇక్కడ ఇవన్నీ సొంతంగా పండించుకున్నవే.
సొంతంగా సొంతంగా పండించుకున్నామన్న.
ఈ విత్తనాలు అన్నీ కూడా మీ గ్రామం మొత్తం కలిపి ఇక్కడ వేసుకున్నారా?
కలిపి వేసుకున్నా.
సరే సరే అన్న. శంకుదేవుడి పూజ
సొంత పూజ ఇదేనా ఎక్కడన్నా ఇలా చేసుకుంటారన్న. ఇది ఈరోజు మళ్ళీ మంచి ముహూర్తం టైంలో వేసుకుంటారు అన్నమాట.
అయిపోయింది, నేను వచ్చేసరికి పూజ.
అవునన్నా.
శంకు పండగనే విత్తనాల పండగ అని కూడా అంటారండి. గ్రామస్తులందరూ కూడా విత్తనాలను పూజ చేసి వాళ్ళు తొలకరిలో చల్లుకునే విత్తనాల్లో వీటిని కలుపుకుంటారన్నమాట.
ఎక్కడికి పెద్దమ్మా?
ఓయ్ లేదు, ఉబ్బడి వెళ్ళి వస్తానులే.
ఇంటికి వెళ్ళొస్తావా?
పెద్దమ్మ ఊర్లోకి వెళ్తున్నారు కదా, మరి నేను వదిలేస్తానా? నేను కూడా ఊరు చూడాలి కదా. సో పెద్దమ్మతో పాటుగానే వెళ్ళాను. వెళ్తే నాకు చక్కగా పెద్దమ్మ వాళ్ళైతే మంచి పసందైన ఒక పండగ పాట అయితే వినిపించారు, చాలా బాగుంది.
అయ్యో సేడు బోరోయే కిరాయ రామనాకే బయలే సర్దమనాపే అయ్యో సేడు బోరోయే.
అమ్మా ఆ పాట అర్థమేటమ్మా తెలుగులో? దాని అర్థం ఏంటి? ఏమని
కళ్ళు తాగితే కూడా ఏమి అయితే కూడా ఏమి అయితే సర్ది చేస్తే కూడా తిట్టకుండి కొడుకోలారా తమ్ముళ్ళారా అన్ని మరి
అని అర్థం ఆ పాట అర్థమా? బాలే ఉంది.
మంచిగా దేశం ఆడవాళ్ళే అన్ని రికార్డేసులు కూడా మంచిగా చేయాలి తిట్టకూడదు కొట్టకూడదు కొడుకులారా అని.
అని అర్థమా?
పండగలో వంటలన్నీ ఇదిగో ఈ అక్కే హడావిడి హడావిడిగా చేసేస్తా ఉన్నారనమాట. మరి అక్కతో పాటు మళ్ళీ పండగలోకి వెళ్ళిపోదాం.
ఆ పొట్ల లోపల ఏం కట్టారన్నా?
మాసం పంది మాసం.
ఏ మాసం? పంది మాసం కట్టారు. అంటే దేవుడికి దండం పెట్టింది. దేవుడికి దండం పెట్టి అలా ప్రతి ఇంటికి కూడా వేసుకుంటారు. ప్రతి ఎంతెంత వసూలు చేసుకుంటారన్న ఇంటికి?
పడితే వెయ్యి పడుతుంది, పడితే ఐదేసి వందలు.
ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ ఎంత అయితే అంత.
మళ్ళీ ఇంకొంతది మళ్ళా దానికి పెడతాం అంతే.
మనకి ఇది చేయకపోతే పంట పండదండి,
ఈ పండగ చేయకపోతే పంటలు పండవు.
పండవు. పంట
ఇప్పుడు పూజ చేసిన విత్తనాలు ఉన్నాయి కదా, ఆ విత్ ఆ విత్తనాలు అందరు పంచుకుంటారా గ్రామస్తులంతా, లేకపోతే ఒక్కళ్ళు వేసుకుంటారా అని?
విత్తనాలు వేస్తాం కాబట్టి విత్తనాలు పండు పంతారు దీనికి. ఇంకా ఒక్కడే కాదు, ఊరు మొత్తమే.
అందరే చేనులో అందరికి.
ఇలా రండి. ఎవరికి వాళ్ళకి సర్దేశారు? ఎవరి అన్న ఇవి? ఇవి ఎవరి కోసం? ఈ ప్లేట్లలో సర్దినవి గొ గొరవల బుడ్లు. మీరే గొరవలమ్మ?
లేదు నేను కాదు, అది కూర్చున్నారులే.
ఏరు గొరవలమ్మ లేరు మరి? ఇది మొత్తం అన్నం చక్కగా అరిటాకులు వేసి ఇట్లా పెట్టుంచారు. అన్న ఈ డప్పులు మీరు సొంతంగా తయారు చేసుకున్నాయి కదా?
సొంతగానా సొంతగా తయారు చేసుకున్నాను.
ఉన్నాయా? ఇంకా ఉన్నాయా? ఇదొక్కటేనా?
ఇది ఒకటే ఉందన్న.
సొంతంగా చేసుకున్నాడు.
అంతే, మనకి ఈ పండుగ చేయకపోతే మనకి పంటలు రావనేసి ఈ పండుగ చేస్తామన్నమాట.
ఆహా, వ్యవసాయము కొండపోడు మీద ఆధారపడ్డాం కాబట్టి.
ఆ! ఆధారపడడానికి. హ్మ్.
సరే, భోజనాలు అయితే మాత్రం ఇప్పుడు సాయంత్రం ఐదు అయిపోతా ఉంది ఇప్పుడు.
కొండపోడు మీద. ఆ!
పండుగలో పూజ చేసిన గొరవలమ్మరికైతే నియమనిష్టలతో వండిన ఆహారాన్ని ముందుగా పెట్టేశారన్నమాట. వాళ్ళకి ప్రత్యేకంగా వండిన ఆ కూరల్ని ఆకుల్లో కట్టి ఇవ్వడం అనేది భలే అనిపించింది.
ఆహా!
వండింది ఏం తినేస్తాను.
ఇదొక కోడి కూర, ఇది పంది కూర. ఆ!
ఈ పండగ టైంలో వేరే గ్రామాల నుండి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా అండి, అలాంటి వాళ్ళైతే మాత్రం దేవుడికి ఇలా దండం పెట్టుకుంటారు. దండం పెట్టుకొని ఎంతో కొంత తోచిన డబ్బుల్ని దేవుడికి సమర్పించుకొని అప్పుడు భోంచేస్తారన్నమాట. మంచి సాంప్రదాయం కదా. అలాగే ఈ పసుపు నీళ్ళలో నానబెట్టిన బియ్యంతో బొట్లు పెట్టడం అనేది వీళ్లకు సాంప్రదాయము, ఆచారం అన్నమాట. ఒక్కో ప్రాంతంలో ఆచారాలు ఒక్కో విధంగా ఉంటాయి అనడానికి ఇలాంటివే కదా నిదర్శనాలు. పెళ్ళైనా పండగైనా ఏదైనా కూడా ఎక్కడైనా పిల్లలదే కదా అండి హడావిడి, వాళ్ళకే కదా ముందు భోజనాలు పెట్టాలి. సో ఈ పండగలో కూడా చక్కగా పిల్లలకి ముందుగా భోజనాలు పెట్టేస్తూ ఉన్నారు. చూడండి, హాస్టల్లో నిలబడ్డట్టుగా ఎంత బాగా నిలబడ్డారు పిల్లలు. ఇక ఈ చల్లని సాయంత్రం పూట అడవి బిడ్డల ఆటపాటలు, ధింసా డాన్స్ అయితే అదిరిపోయిందండి. చాలా జాగ్రత్తగా చూడండి ఒక్కో స్టెప్ని.
సాంబార్ తమ్ముడు.
ఇల్లిటు సిర్రనే ఇల్లిటురా ఇల్లిటు ఇల్లిటు వెలు ఈ పక్కలలో ఏమో జరిగితేనే మౌస్ దుబాయ్.
మొత్తం మన ఊర్లో ఎన్ని ఇల్లుల వరకు ఉంటాయండి?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి ఇల్లులు ఉన్నాయండి.
ఇరవై ఒకటి.
జనాభా ఎంత వరకు ఉండొచ్చు?
జనాభా అయితే ఉంటారండి గట్టిగా, ఎక్కువ మంది ఉంటారు. ఒక రెండు వందల దాకా,
ఎక్కువ మందే ఉంటారు. సుమారుగా సుమారుగా ఎంతమంది ఉండొచ్చు?
నూట యాభై దాకా ఉంటారేమో.
నూట యాభై వరకు ఉంటారా? అమ్మ ఏం చేస్తున్నావమ్మా?
మోయేటప్పుడు
ఆహా, దీపాలు వెలిగించడానికి చేస్తున్నావా?
ఈ పండగ మొత్తంలో కూడా అండి ఎలాంటి అల్లర్లు లేకుండా, ఎలాంటి భేషజాలు, తారతమ్యాలు ఏవీ లేకుండా చాలా ప్రశాంతంగా అందరూ కలిసి ఆడుతూ పాడుతూ ఇలాగా తోచినది వండుకొని తినటం అనేది చూడ్డానికి నాకు చాలా కనుల పండగగా అనిపించిందన్నమాట. ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్ ఈ పండగను చూస్తే. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకవేళ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching our videos.